అవమానాలు వేదనలు బాధలు పోరాటాలు నలిగిపోయావు చూడు నీకు ఇంకే స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు బిడ్డ నీ నలిగిన నీ జీవితమే దేవుని నిర్లక్ష్యం చేయలేడు ఆయన స్వభావం అది కాదు లైట్ తీసుకొల్లేడు పక్క నుంచి బైపాస్ అయి వెళ్ళిపో నలిపోతావుగా నిద్ర రాత్రులు గడిపేవగా నువ్వు చేసిన నేరం కాదు నువ్వు చేసుకున్న పాపం కాదు నీకు వచ్చిన శ్రమ లాంటిది నీకు వచ్చిన కష్టం లాంటిది నీ కుటుంబ పరిస్థితి లాంటిది అయినా విశ్వాసన వదులుకోలేదు ప్రభువును వదులుకోలేదు నీవే నీకు నీవే తల్లిగిపోయావు ప్రభువును వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళవు సంతోషపరిచే స్థాయికి రాలేపోతున్నావు నలిపోతున్నావు నువ్వు నా ఏ సై స్వభావం తెలుసా ఆయన నలిగిరి వారి ప్రారంభం అలక్ష్యం చేయలేడు అన్లాడు ఆయన వల్ల